హాయ్ ఫ్రెండ్స్, నరసతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అన్నా వదిన ఏమేనా?
ఓ
వదిలే
అడిగితా అయ్యో అడిగితే
అయితే కానీ ఇట్లా అన్ని మంచినే ఉన్నాయి కానీ వదిన ఇట్లా ఇదేంటి నీ ఎంటికలు గింత నల్లగా ఉన్నాయి. ఈ ఎంటికలకు ఏం నూనె పెడుతున్నా వదినే?
అబ్బో గేరాయిలు పెడతానా, ట్రాక్టర్ గేరాయిలు పెడతాను, ఒక్క ప్లేన్ కూడా లేదు పెనాయిల్.
డాక్టర్ గేరాయిలా? మరి తానం చేయంగా షాంపుకు బదులు
అయ్యో షాంపూ బాధ నీకు తెలియదా రావా? లాట్రూమ్లలో
కడిగేది ఫినాయిల్ పెడితే
పెనాయిల్ పెడతాను, ఒక్క ప్లేన్ లేదు.
మరి నీ అందానికి రహస్యం ఏంటిది?
అంబార్ పొట్లం, అంబార్ పొట్లం ఇగో.
ఈ అంబారు ఏమంటే గింత అందంగా ఉన్నావా?
అంబారు ఏమంటే ఇంత అందంగా ఉంది.
అవును.
అయ్యో ఆడిబిడ్డ ఎప్పుడు వచ్చినావు? అయ్యో ఎన్నర్ర పాడకావు నువ్వు వచ్చేది.
ఆడ కూర్చోవే,
ఇప్పుడు ఎందుకు 18 ఏళ్ళ కూర్చొని
ఏం బాగా
కూర్చో కూర్చో
కూర్చోన్నా కుడకబెడతావురా?
లే లేవే
లంజ కొడుకు నోట పెడతావు ఏందిరా?
లే, ఆడ కూర్చో.
మళ్ళనా కూర్చో. ఇప్పుడు కూర్చుంటే కుడకలేవలేయాలి.
మీ బాగున్నాడుగా మళ్ళా బాబు
ఎవరు మళ్ళీ బావ తెస్తే పరదసాటు కూర్చొని పర్ర పర్ర తింటా.
కూర్చో.
కూర్చో అన్నా.
ఒక్కసారి అలా చూసి నవ్వే, ఒక్కసారి అలా చూసి ఏడువే. అయ్యో గిట్ల అనిపియాల భార్యను.
ఎవరు నీ లంజ కొడుకు? నువ్వు నేను ఇంట్లో పోయినాక పిసుకుతా. మేడన్నా వెండికే అన్నా చెయ్యి అన్నా ఏది ముందుగా దొరికితే అదే పిసుకుతుంది ఇట్లా.
పోషి
ఓ ఏందిరా వాడకావు?
మీ ఆడబిడ్డ వచ్చింది ఎంతసేపు చూస్తావేడా?
అయ్యో ఆడబిడ్డ అత్తే మరి కుక్క ఒకటే కుర్చీ ఉండే, కుక్కను కొడితే కుర్చీ ఇరిగే, మరి కుర్చీ లేదా ఎడ కూర్చుంటది? మరి నా మీద కూర్చోమ్మా నేను.
ఎందుకు వచ్చినావు అడగవానే?
అన్నా వదిన మర్యాద మంచిగానే ఉన్నది, నీ మర్యాద మంచిగానే ఉన్నది.
అయ్యో బిడ్డ
కానీ గా సత్యాన కుండలు తయారు చేసి నా చేతిలో పెట్టి అదే నువ్వు ఇంట్లో భయపడతారు పిల్లగాడు.
ఆనికి కుండలు చేస్తుందా? నేను ఆ సారి మీద కూర్చుంటేనే వాడు దింపుడే, దానికి ఏరాదు కుండలు.
అయ్యో మరి నువ్వన్నా చేసి
నేను చేస్తా కానీ ఆడికి చేస్తాను అని పేర్ర పెడుతుంది. నాది ఉపాయంతోనే వాడు బతుకుతాడు, లేకపోతే వాడు ఉరేసుకొని సత్తు.
నీదే ఉపాయం.
అవో నా ఉపాయం.
పేరుకే మొగండి చెల్లె, పెత్తనం మొత్తం దానికే ఇచ్చిన.
ఎవరినైనా అంతే, అందరిది అంతే.
అంతేదా? అంతేనా?
కుండలాట చేసి సత్యాల బోన ఇవన్నీ కుండలే కొంటవారా?
ఇంట్లో బొచ్చడు కుండలు ఉన్నాయి.
ఇళ్ళ నీకు నచ్చిన కుండ కొంటావు, ఇవన్నీ కుండలే చేసినాయి. కానీ
ఈ కుండలు నీకు నచ్చలేదా చెల్లె?
సత్యాన కుండలు తయారు చేసి అన్న.
ఓహో ఇప్పుడే తయారు చేయాలంట ముండ కొడుక. చెప్పులు తయారు చేయి సాలే బొమ్మది.
నువ్వు
ఏమైంది?
బావా ఏమైంది అంటాను.
ఏందయ్యా నీ బాంచను?
ఏంది నామరాజా?
అరే ఉప్పులు తగ్గుతాయిరా, అరే నాటు వేరే కాడ ముందే ఉప్పులు వేరే అంటే ఉప్పులు తగ్గుతాయి. అయ్యో ఇట్లా చేసి ఇట్లా చేసి పెట్టుకోపోయాను.
ఆగో నా చెల్లె సుమనావతి, ఆగో ఇంటాడు బిడ్డోడు నా ఇంటికి వస్తా నాకు ఆనందం అనిపించింది చెల్లె. ఇంటికి వస్తా బిడ్డను ఉత్తయ్యకొట్టరా. ఆగో ఇంటికి వచ్చిన బిడ్డను ఉత్తయ్యకొట్టరాదమ్మా. నా చెల్లె సుమనవతి, నా ఇంటికి నువ్వు వచ్చినావు కాబట్టి అన్నంత లోపల నీకు సత్యాల బోనలు తయారు చేస్తా. శివుడికి చిన్న బిడ్డ శివనెత్తి మాత గౌతుని కోడలు గంభీరవాణి కౌలాడు బిడ్డ కనసాల ఎల్లమ్మ బిడ్డ మౌనాల ఎల్లమ్మ రేణుకెల్లమ్మ నాడు ఏడంత్రాల బోనం తయారు చేసినట్టు నీకు బోనం తయారు చేస్తానని ఏడంత్రాల బోనం తయారు చేస్తున్నాడు కుమ్మరి గుండన్నో. చేరు అని రామ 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 ఈగారి రామ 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 ఈగ తండ్రి వాడు గుండన్నో రామ రామ ఈగ ఎర్రగుంట లోపల రామ రామ ఈగ గుండన్న వద్ద ఉన్నదో రామ రామ ఎండ్రికాయ బొక్కలు 7 విరికిళ్ళ మన్ను తెచ్చి పచ్చ గుంట పోయి 10 విరికిళ్ళ మన్ను తెచ్చి అరసై రోలు వేసి మోసే రోగ అటువంటి అరసై అటువంటి సారి వేసి మోసై కర్ర వేసి ఆ అంటే సత్యాల బోనం తయారు చేసిండు కుమ్మరి గుండన్నా. నా సెల్లె సుగుణవతి నువ్వు కోరుకున్నట్టుగా సత్యాల బోనం తయారు చేసిన నువ్వు చెప్పిన ప్రకారంగా యంత్రాల బోనం నీకు తయారు చేసి ఇచ్చిన చెల్లె.
అన్నా, నేను అడగంగానే సత్యాన బోనాన్ని తయారు చేసి నా చేతిలో పెట్టినావు. నీకేదన్నా మంచి ఒక నీ భార్యకు 10,000 పట్టుచీరిత్త తీసుకో అన్నా. ఎవరి భార్య? వదినకు
దానికి గింత మంచి పట్టు చీర కట్టే ముఖమేనా దానికి?
ఏమైంది?
చీర ఖరాబ్ అవుతుంది.
కాదట.
బతుకమ్మ కట్టుకోరా నేను చీర?
మా అవ్వ మా అవ్వ అయితే నీకేమవుతుంది?
ఎవరు? నాకు అత్తమ్మ అయితే ఆంటీ.
నీ కొడుకుని
భలే కొడుకుని నువ్వు బంగారు కొడుకు, కాకి రూపించిన కొడుకు.
మా అవ్వ,
అయ్యో ఎవరు? నేను మనిషిని నల్లగున్న మనిషి ఎన్న పూస అవో నేను దేవతను.
ఏ మా అవ్వ, అవ్వ మా ఆడిబిడ్డ, మా చెల్లె ఆడిబిడ్డ.
ఇక మీ వాళ్ళు అవో మా వాడలేదు, ఆ తువాల కప్ప నవ్వుతాంది. అవో చూడు మా
అన్నా సరే 10,000 పట్టుచీర అద్దన్నావు కాబట్టి 7 వరాల సొమ్ములు అన్నా.
అయ్యో మీ వదిన సొమ్ముల కాడికి వచ్చినవా చెల్లు? మీ వదినకు సూర్యారం, చంద్రారం, వసంతారం, 7 వరుసల గొలుసు, 3 వరుసల గొలుసు, దాని పొటారం, దాని పొక్కరారం,
ఏమున్నాయిరా కుమ్మరం లేతులే
ఏము లేదు. ఏసులు తప్ప దాని మీద ఏము లేదు.
ఏమున్నాయి?
దాని అవగా ఏంటి చెల్లె?
సొమ్ముల ఆటలకు ఒక్క ముచ్చటానికి వచ్చింది. మొన్న బెల్లం పెళ్లి కాడ కథ చెప్పిన, కథ చెప్తే పాపము వాళ్ళ మామ పేరు మీద ఆ కోడల పేరు ఏదో గుర్తులేదు కానీ జ్ఞాపకార్థం 3,500 రూపాయలటి ఇవి నెక్లెస్. అన్న ఏ ఊరికి పోయినా నా పేరు చెప్పు, ఎక్కడ కథ చెప్పినా కానీ ఇవి మెడలోపల వేసుకొని మా మామ జ్ఞాపకార్థంగా నా పేరు చెప్పు అని చెప్పింది. అందుకనే ఇలాంటి గొలుసులు అన్న.
ఇవాళ
నీకు మంచిగా ఇస్తారు కదా, నువ్వు ముద్దుగున్నవని నీకు అందరు ఎత్తారు చెల్లె.
నాకెవ్వలేస్తలేరు. నాకు ఇవాళ ఎవరన్నా ఎత్తారు కావచ్చు.
నా పేరు దానికి ఎవరు ఎత్తలేదు.
నాకు ఇవాళ ఎత్తే మల్లయ్య బావే ఇయ్యాలి. ఇవాళ బావతోనే నాకు వర్కౌట్ అయింది. ఇవాళ బావ మల్లయ్య బావ ఎత్తాడు.
అయితే 7 వారాల సొమ్ములు ఇట్లా తీసుకో అంటానా
7 వరాల సొమ్ములు నాకు అద్దు చెల్లె. నువ్వు ఇంటి ఆడిబిడ్డ వచ్చినావు కాబట్టి ఆడిబిడ్డ శ్రావణ తప్పది, అర్తివాని దీవెన తప్పది, ఆడిబిడ్డ దీవెన తప్పది, అర్తివాని దీవెన తప్పది, కోయవాని దీవెన తప్పది, కొండ గొర్రె దీవెన తప్పది. నువ్వు ఇంటి ఆడి బిడ్డవైనా ఇంటికి వచ్చినావు కాబట్టి నీ బంగారం కూడా నాకు సల్లని దీవెన పెడితే మా కుమ్మరులకు శిరస్థాయిగా ఉండేటట్టు నాకు సల్లని దీవెన పెట్టురా నా తెల్లె సుగుణావతి.
పెట్టు, మంచిది పెట్టు మాకు.
అన్నా. ఏంటంటే వద్దన్నావు, సొమ్ములు వద్దన్నావు, చీరలు వద్దన్నావు, ఏది వద్దన్నావు కాబట్టి నా నోట నీకు చల్లని దివనాన్ని పెట్టు అంటున్నావు. కుండ ఎండారే గుండన్నా గుండన్నా, నీ పంట వండారే గుండన్నా, గుండన్నా.
చెల్లె, ఎవరన్నా తెల్ల నీళ్లుంటే అనకలం కాకుండా యాసంగి పంట పండుతుందని మొక్కుతారు.
ఏందన్నా
నేను చల్లని దీవెన పెట్టు చెల్లె అంటే
కుంట ఎండాలి, నీ పంట వండాలి
కుంటెండినాక పంట ఎక్కడ పండుతుంది చెల్లె?
అన్నా. ఎడ్డోని వారా, చెరువు లోపల నీళ్లుంటే నీకు మట్టి దొరుకుద్దా?
దొరకదు.
దొరకది. కుంట ఎండిన తర్వాత నీ భార్యను నువ్వు కలిసి బండి కట్టుకొని ఆ చెరువు ఆ కుంట పోయి మట్టి తీసుకొని వచ్చి కుండలు వేసుకొని అమ్ముకుంటే, పోద్దాల సందున పరుగుదాల సందున గౌన్లకు కుండలు అమ్ముకుంటే మీకు పైసలు వస్తాయి అన్నా,
ఓహో, కుంటె ఎండితే కుమ్మరుల పంట పండుతుంది మట్టి తెచ్చుకుంటే.
మట్టి దొరుకుతుంది.
అయితే చెల్లె, తెలంగాణలో ఉన్న చెరువులు మొత్తం దిగాల చెల్లె.
ఓ అన్నో, ఇదివరకే మెదక్ సైడ్ ఇదివరకే రామన్నపేట ఆనగొట్టి ఎంతో బాధపడతారు.
వాళ్ళంతా కొట్టుకపోతారు. ఏం లేదు, ఏ ఊరి అది ఈ ఊరి ఒక్కకుంటే
ఎందుకు నీ పంట పడుతుంది అన్నా?
చెప్పన పంట పడుతుంది.
ఇంకొక దీవెన పెట్టు చెల్లె.
కుప్పగాలాల గుండన్నో గుండన్నా, నీ అప్పు తీరాల గుండన్నా గుండన్నా.
చెల్లె ఎడ్డిదాని వారా, నేను ఆని అరిగడ్డో ఈయన ఎరిగడ్డో అరిగడ్డ తెచ్చుకొని ఇంతంత పక్క మన దున్నపోతుకున్న బర్రెకు ఇంతంత అరిగడ్డి కుప్ప పెట్టుకుంటే ఉన్న కుప్ప కాయలానికి ఇంకా తప్పే గాని ఇంకా ఆ కుప్ప ఎక్కడ ఉంటుంది రా చెల్లె?
ఆ పైస అన్నా, కుప్పగాలుడు అంటే ఆముగాలుడు అన్నట్టు. ఈ కుప్పగాలుడు అంటే ఆము కాల్చిన తర్వాత ఈ ఆము కాలినాక ఆ యొక్క కుండలు ఉంటాయి చూడు, సట్టివారాల గొల్లోళ్ళకు అటువంటి ఆ కాపులకు అందరికీ అటువంటి ఆ కుండలు అమ్ముకుంటే నీకు పైసలు వస్తాయి.
ఓహో, కాబోళ్ళకు
కుప్పగాలుడు అంటే ఆముగాలుడు అన్నట్టు.
చెల్లె ఇక మంచిగానే దీవెన పెట్టినావు.
ఇదేదో మంచి
కుమ్మరోళ్ళకు దీవించి దీవనార్థి పెట్టింది అమ్మవారు చూడు సుగుణావతి దేవి.
సరే చాలుగా.
ఆ కుండలు పట్టుకొని భవనాల వేడికత్తున్నదయ్యా ఓ పెద్దలారా. భవనాల వేడికి బయలుదేరి బాలన్న దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో
ఏ వాళ్ళ దారిలో ఏ వాళ్ళ దారిలో
బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో.
ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
భవనాల బేటీకి వస్తా ఉన్నది.
ఏ బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో,
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఏడేడు మేడల్ల కట్టింది ఆ సుగ్రవాది. ఏడేడు మేడలు కలి ఏడు మేడల్లకేనాడ వచ్చిందో భవనాల లోపల గడియ లోపల చూడు. శంకరుడు చెప్పిన ప్రకారంగా అడవి లోపల కాలింగాల అడుగు లోపల దుసవారి వర్ణం దూసుకొని వచ్చింది. అరిసై రోలు వేసింది, మోసై రోకలు వేసి ఇక వడ్లాను దంచబట్టే సుగుణవతి,
ఇక
అయ్యో వడ్లాను దంచబట్టే సుగుణవతి, అయ్యో కంటి రెప్పలాగా ఓ దేవుడా, ఇక బియ్యాన్ని వెలగబట్టే సుగుణవతి,
ఆ బిర్యానీ జరగబట్టే సుగుణవతి
రెండు పొయ్యిల తెచ్చినది ఓ దేవుడా,
ఎత్తినది ఓ దేవుడా,
రెండు పొయ్యిల తెచ్చినది ఓ దేవుడా.
రెండు పొయ్యి రంగులు ఎత్తినది ఓ దేవుడా.
ఊగవల ఉతుకు బదులు ఎడవల సన్నురొమ్ము పట్టింది, బొక్కలు కట్టెలు వేసింది, ఆత్మ అగ్ని వేసింది, మనసును మంటగా వేసి ఎదవిన పోనా ఊ పోనములంటే
ఏ ఎలవిల పోనాము పోనములండేనా
ఎల కుమారాజా రాజకుమారాజా.
ఇక ఏల కుమారాజా రాజకుమారాజా.
ఆ సుగుణావతి దేవి ఊరి లోపల ప్రజలందరూ కాపులు కన్నాలు ఎలవలియ పన్ను వడ్ల కుమ్మరి కమ్మరి సాలే సాగలే సబ్బండ జాతి పప్పేసి కొందరు, పాలు పోసి కొందరు, బెల్లవేసి కొందరు, చక్కెరేసి కొందరు, ఎవరు రకాలుగా వాళ్ళు బోనాలు వండుకున్నారు. ఈ తల్లి సుగుణావతి దేవి సత్యాన బోనం వండింది. ఆగో గంట దీపాన్ని ముట్టిస్తున్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు బాణాన్ని పెట్టి శంభలకు గంధం పెట్టి ఉలకంగా ఓడి బియ్యం పోసి నెత్తిల బోనం పెడతారు అంటున్నది సుగుణవతి.
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి,
నువ్వు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి,
ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి,
నువ్వు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
మూల సుక్క ఒడవక ముందే మక్క సిగడిలోన బాపల్ల లేసేది, పచ్చాని చెట్లల్ల పక్షుల కిరకిర, కోళ్ళ గుడిలోన కోడు కూతల కూత, అమ్మాల కాలంతా అలుకు పూతల వెంట,
అమ్మాల కాలంతా అలుగు పూతల వెంట, అమ్మాల కాలంతా అలుగు పూతల వెంట.
ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి,
నువ్వు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి,
అరే ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి,
నువ్వు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
మన్నె గుట్ట మైసన్న గుట్ట నడుమ నాగు అది గోరంక నుంచి బగబగ సూర్యుడు బయటికి వచ్చేది. సుఖ సుఖ పొయ్యి మీద కూర పూరి నేను కట్టి కట్టుకొని అబ్బయ్య పనికి మేము పనికి ఎవ్వర బరులకు వారెళ్ళిపోయేది.
ఎవ్వర బరులకు వారెళ్ళిపోయేది, ఎవ్వర బరులకు వారెళ్ళిపోయేది.
ఎట్టున్నవే నా పల్లె, నువ్వు ఎట్టున్నవే నా తల్లి,
ఎత్తున్నవే నా పల్లె.